వెంకట్రావు గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన
రెండింటిని దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు కాబట్టి, ఇలాంటి మంచి స్టాఫ్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.
చిన్న విషయం చెప్పాలి. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో కలకత్తా, ఒంగోలు రెండు కలిపి ఒకేసారి బ్రిటిషర్స్ ఆ రోజు మున్సిపాలిటీగా ప్రకటించడం జరిగింది. మరి కలకత్తా చూస్తే భారతదేశంలోనే ప్రముఖ మెట్రోపాలిటన్ సిటీసీలో ప్రథమ స్థానంలో ఉంది. మరి ఒంగోలు చూస్తే మీ అందరికీ తెలుసు. దానికి కారణం గతంలో ఐదు సార్లు గెలిచి రెండుసార్లు మంత్రిగా చేసి ఒంగోలుని ఎక్కడికో వెనక్కి, కలకత్తా చూస్తే మెట్రోపాలిటన్ సిటీలో ఉంది, ఒంగోలు చూస్తే ఒక ఐదారు సంవత్సరాల క్రితమే కార్పొరేషన్ హోదా పొందింది. నేను ఎందుకు చెప్తున్నానంటే కాకిలా కలకాలం బతికే కంటే హంసలా ఒకరోజు బతకమంటారు. అదే మన జనార్దన్ గారిని చూసి నేర్చుకోవాల్సింది.
మీద పడినప్పుడు తెగకూడదు, ప్రజలకు అసౌకర్యం ఉండకూడదు, ఇమ్మీడియట్గా సప్లై రిస్టోర్ చేయాలి. ఇది మన శాసనసభ్యుల వారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు. దాని ప్రకారం అందరూ చేశారు. చేసిన తర్వాత మీరు గమనించారో లేదో, సార్ కూడా తెలుసు, సార్ మాట్లాడుతూనే ఉన్నారు, అరగంటకు అరగంటకు మాట్లాడుతూనే ఉన్నారు. ఆ రోజు అందరం ఎక్కడ అధికారులు కూడా కార్మికులు కానీ ఎక్కడికి పోలేదు సార్. అసలు అందరూ ఏం చెప్పారంటే అందరికీ కరెంట్ ఇచ్చిన తర్వాతనే ఇంటికి పోతామని కృతనిశ్చయంతో ఉండి ఇచ్చిపోయారు సార్. అది అంత గొప్పగా చేశారు మన వాళ్ళు. అరౌండ్ టెన్ ఓ క్లాక్కి విండుపులో ఆగితే పదకొండున్నర పన్నెండు లోపల ఎక్సెప్ట్ ఈ ఫ్యూ ప్యాకెట్స్ మొత్తానికి సప్లై రిస్టోర్ చేయగలిగాం. అది ఎవరి సహకారంతో చేశామంటే అంతకు ముందర మాకు విద్యుత్ శాఖ కావాల్సిన బడ్జెట్ని ఇక్కడ కృష్ణా జిల్లా వాళ్ళు ఉన్నారు, గుంటూరు జిల్లా వాళ్ళు ఉన్నారు, ప్రకాశం జిల్లా వాళ్ళు, మూడు జిల్లాల వాళ్ళు ఉన్నారు. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఎక్కువ తీసుకున్నా క్షమించండి సార్.
మూడు జిల్లాలలో ఉన్నారు. నేను కూడా మూడు జిల్లాల్లో పనిచేశాను, అందువల్ల వీళ్ళందరూ తెలిసిన వాళ్ళు ఆల్మోస్ట్ మాకు. సార్ ఎంత బాగా చేశారంటే మన వాళ్ళు ప్రకాశం జిల్లాలో అసలు ఇంకా రెండు సబ్స్టేషన్లు మునిగిపోయినాయి సార్. మునిగిపోయినా కూడా ఒక్కరు కూడా వెనుదిరగకుండా ఆఖరికి ఎన్డీఆర్ఎఫ్ సహకారం తీసుకొని, మిగతా అధికారుల సహకారం తీసుకొని ఎట్టి పరిస్థితిలో మునిగిపోయిన సబ్స్టేషన్స్ కూడా ఆల్టర్నేటివ్ సప్లై ఇచ్చుకొని అంత గొప్పగా చేశారు. మాకు బాధ ఏంటంటే సార్, మమ్మల్ని మాత్రం ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళాలి మీరు. ముఖ్యమంత్రి చేత మాకు అవార్డులు ఇప్పించారు సార్. సరదాగా అంటున్నాను సార్. మన department it is deserved for getting the అంటే receiving the award from the top people also. అది మేము గర్వంగా అవార్డు రా అవార్డు ముఖ్యమంత్రి గారి చేతుల మీద అవార్డు రాలేదనే కానీ కానీ అంత గొప్పగా పనిచేశారని చెప్తాను అంతే సార్ సహకారంతో. పోతే అంతకు ముందల అంతకు ముందల మరి ఎందువల్ల ఇలా జరిగిందని అంటే, టౌన్లో మీరు గమనించారు లేదా, టౌన్లో కానీ చుట్టుపక్కల తీర ప్రాంతంలో కానీ ఎస్సీ గారు కానివ్వండి, మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, వారి సహకారంతో ఎక్కడ ఒక్కటి కూడా డ్యామేజ్డ్ పోల్ ఉంచలా. డ్యామేజ్డ్ పోల్ ఉంటే గాలికి ఇరిగేది, గాలికి ఇరిగితే సప్లై అయిపోతుంది, సప్లై అయిపోతే జనానికి సప్లై అయిపోతే మనకు బ్యాడ్ నేమ్. కాబట్టి వన్ వీక్ ప్రిపేర్డ్నెస్ జరిగిన తర్వాత ఇచ్చినటువంటి ఎగిసిపడిన కెరటంలాగా పనిచేసాం. అందువల్లనే మనం ఇమీడియట్గా సప్లై రిస్టోర్ చేసి సంస్థకు కూడా మంచి పేరు తెచ్చుకోగలిగాం. దానికి మాకు దానికి ఏ రోజు బడ్జెట్ కావాలన్నా సార్ సీఎండీ గారితో మాట్లాడమంటే సీఎండీ గారితో మాట్లాడేవాళ్ళు, ఎవరితో మాట్లాడమన్నా మాట్లాడి మనకు బడ్జెట్ ఇప్పించారు కాబట్టి సాధ్యమైంది. అందుకని చెప్పని శాసనసభ్యుల వారికి అందరి తరపున మనకు మంచి పేరు ప్రజల్లో వచ్చేటట్టు చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం సార్. ఒకరు అంగవైకల్యం పొందారు, ఎంతో యాక్సిడెంట్ ఎంతోమంది యాక్సిడెంట్లు చనిపోయారు. మరి ఆ రోడ్డు వేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే ప్రతిదీ కూడా అభివృద్ధి అనేటువంటిది ఊరికే మాటలు ఇట్లా చెప్తే కుదరదు. రంగు వేసుకోవడం అభివృద్ధి అని అన్నారు కొంతమంది. రంగు ఎందుకు వేసుకుంటాం? బెడ్రూమ్లో బెడ్షీట్ మారుస్తాం, రో వారానికి ఒక రోజు రంగు మార్చుకుంటాం.
వెంటనే మీరు ఈ ఫైర్ ఇంజన్లు పెట్టి ఈ పేదవాళ్ళందరికీ ఇళ్లలో మేటలు వేసి మట్టి అంతా ఉంది, వాళ్ళు చేసుకోలేరు, మీరు చేయమని చెప్పి చెప్పేటప్పుడు నేను అక్కడ ఉన్నాను. అటువంటి అద్భుతమైన ఆలోచన చేసి వెంటనే మరుసటి రోజు వాళ్ళందరూ మళ్ళీ పాపం ఇళ్లలో పోయినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసి ఆ గొప్ప పని చేసినందుకే ఆయనకు ప్రత్యేకంగా ఆ రోజు పిలిచి సీఎం గారు చేయటం జరిగింది. మరి అట్లాంటి ఆలోచనలు నిరంతరం ప్రజల కోసం పనిచేస్తా ఆలోచిస్తా ఉండే వ్యక్తుల్ని మనం గౌరవించాలి, వాళ్ళని సమర్థించాలి, అవకాశం వచ్చినప్పుడు వాళ్ళకి మనము సపోర్ట్ చేయాలి. అది గమనించుకోమని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన త్రీ ట్వంటీ సెవెన్ కార్మిక సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒక బలమైనటువంటి నాయకుడు, ఒక అనుభవమైనటువంటి నాయకుడు ఉండాలని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీకి ఒక్క చాట కూడా పోటీ చేయకుండా కూటమి పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కేవలం ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. అలాగే మనం ఏం తప్పు చేశామో అంటే కర్మ ఫలితం అనుభవిస్తామంటారు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదికి ముఖ్యంగా గంజాయికి అలవాటు పడి గంజాయి పంటే మనం, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అంటే వరి పంట గుర్తుకొచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంటే గంజాయి పంట గుర్తుకొచ్చింది. అలాగా అలవాటు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు లోక కళ్యాణం ఎలా జరిగిందో అలాగా ఇక్కడ నా చంద్రబాబు నాయుడు గారిని, కేంద్రంలో మోడీ గారిని మరలా ఒప్పించి కూటమిగా వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలని, రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి కూటమిగా ఏర్పడటం జరిగింది. ఒకటిన్నర సంవత్సరం అయింది. ఉద్యోగస్తులు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు గత ప్రభుత్వంలో. సో ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు అందరూ కూడా వన్ సైడ్గా కూటమి ప్రభుత్వానికి ఓటేసి కూటమి ప్రభుత్వం రావడానికి సహకరించారు. గతంలో పద్నాలుగులో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు విశాఖపట్నం అసలు ఎక్కడ కూడా కరెంటు కానీ అసలు చెట్లు కూడా లేవు, ప్రకృతి కూడా నిజంగా హుదూద్ తుఫాన్ లాంటి తుఫాను నాకు తెలిసి నేను చూడలే. ఎందుకంటే ఆ రోజు ప్రత్యేకంగా పోయి అప్పుడే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు కొత్తగా. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారితో కలిసి మేము కూడా ఆ ప్రాంతానికి పర్యటించి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి యాభై లక్షలు కూడా ఆ ఫండ్ ఇవ్వటం జరిగింది, సీఎం రిలీఫ్ ఫండ్. పక్కనే విజయనగరం జిల్లాలో పాదయాత్ర చేసుకుంటూ తిరిగాడు తిరిగాడు కానీ ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా హుదూద్ జరిగినటువంటి నష్ట నివారణకు కానీ ఎక్కడ కూడా ప్రజలను వచ్చి పరామర్శించరు. ఎప్పుడు చూసినా శవ రాజకీయాలు. అలాగే ఇప్పుడు మోందా తుఫాన్ వచ్చింది, కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా చాలా అనుభవంతో సెక్రటరియట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా.
నేను వాళ్ళంతా కూడా సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఈరోజు మెయిన్ కృష్ణా, గుంటూరు, ప్రకాశం మూడు జిల్లాల నుంచి యూనియన్ అసోసియేషన్ వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు, యూనియన్ అధ్యక్షులు బెల్లంకొండ సురేష్ గారు, అదేవిధంగా ఉడా చైర్మన్ సోదరులు రియాజ్ గారు, అదేవిధంగా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారు, సింగరాజు రాంబాబు గారు, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ చిట్టం ప్రసాద్ గారు, రీజనల్ ప్రెసిడెంట్ బీవీఎల్ ప్రసాద్ గారు, మన ఎస్సీ కట్టా వెంకటేశ్వర్లు గారు, డిఈ హరిబాబు గారు, ఎంప్లాయీస్ యూనియన్స్, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టారు మన బెల్లంకొండ సురేష్ గారు. అంతకుముందు పది రోజుల ముందు కూడా చెప్పారు, తర్వాత నిన్న కూడా వచ్చారనుకుంటా. నిన్న కూడా వచ్చి మర్చిపోతారేమో, తప్పకుండా రావాలి అని చెప్పారు. లేదు వస్తాను. నాకు చెప్పింది ఏంటంటే మన రియాజ్కి సన్మానం చేద్దాం, ఎందుకంటే మొన్నే ఉడా చైర్మన్గా అయ్యాడు అని చెప్పేసి అంటే మంచిది చేయండి, అట్లనే వస్తాం, తప్పకుండా వస్తాము అని చెప్పేసి.
అన్నా
ఆ రోజు రా ఇరవై ఎనిమిది ఇవ్వలేకపోయాం, ఇరవై తొమ్మిది సాయంత్రానికి.
వెంకట్రావునా కొంచెం దగ్గరున్నా. ఓకేనా? అన్నా ఒకసారి ఓకే. సురేష్ అన్న
సార్ ఒకసారి సార్.
చూశాడు వెనక్కి రండి, తర్వాత మమ్మల్ని అడుగుతారు వాళ్ళు. తీసే తీసే తీసే.